హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో ఏంటని అనుకుంటున్నారా? ఈరోజు శనగలండి. శనగల వల్ల మనకు మన శరీరానికి ఎన్ని ప్రోటీన్స్ అందుతున్నాయనేసి నేను వీడియోలు చెప్తాను, మీరు వినేసేయండి. మనం డైలీ ఉడికించిన శనగలు ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయండి. అలాగే మాంసాహారం తినగ తిన తినని వారికైతే శనగలు చాలా మంచిది. ఎందుకంటే ఇందులో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. పాలని డైలీ తాగుతాం కదండి మార్నింగ్, దీంట్లో కాల్షియం ఎక్కువగా ఉంటుందనేసి మనం పాలను డైలీ తాగుతాం కదా. అలాగే శనగలు కూడా డైలీ తినండి, దీంట్లో కూడా కాల్షియం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎముకలు కూడా దృఢంగా తయారవుతాయి. మన శరీరంలో ఎర్ర రక్త కణాల సంఖ్య ఎక్కువగా పెరుగుతుందండి ఈ శనగలు తినడం వల్ల. అలాగే జీర్ణ సమస్యలు తక్కువ అవుతాయి, గుండె జబ్బులు కూడా తక్కువ అవుతాయి. అలాగే రక్తం సరఫరా మెరుగుపడి బీపీని కంట్రోల్ చేస్తుందండి. కిడ్నీ సమస్య నుండి త్వరగా కోలుకోవడానికి, ఎర్ర రక్త కణాల సంఖ్య పెరగడానికి శనగలు బాగా ఉపయోగపడతాయండి. శనగలలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా పనిచేస్తాయి. అలాగే రోగనిరోధక శక్తిని పెంచుతుంది. శరీరంలో పేరుకున్న చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడం ఈ శనగలు బాగా సహాయపడతాయండి. రొమ్ము క్యాన్సర్ను అదుపులో ఉంచడానికి శనగలు బాగా ఉపయోగపడతాయండి. నిద్రలేమి సమస్యలు, జుట్టులు అరవడం, తలనొప్పి సమస్యలు తగ్గుతాయి. నిద్రని సమస్య దూరం అవుతాయి. రోజంతా ఉత్సాహంగా ఉంటారు. ఎముకలు కూడా చాలా దృఢంగా ఉంటాయండి. ఓకే అండి, బాయ్ బాయ్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.